పలుకే బంగారం శీర్షిక పదం ఆకారం. పదం జారుమామిడి పండ్లు. జారుమామిడి పండ్లు ఆకారం మొదటి చిత్రంలో ఉంది. వాటి గింజల్లో పప్పు ఆకారం రెండవ చిత్రంలో ఉంది. జారుమామిడి పండ్లు లేదా చారుమామిడి పండ్లు తూర్పు కనుమలు ఆవరించిన ఉత్తరాంధ్ర, ఆదిలాబాద్, భద్రాచలం, బస్తరు, దక్షిణ ఒడిశా దండకారణ్య అటవీ ప్రాంతాల్లో ద్రాక్ష పళ్ళ ఆకారంలో ఉండే ఈ పండ్లు వేసవిలో విరివిగా దొరుకుతాయి. వీటిని ఉత్తరాంధ్రలో జారుమామిడి పండ్లు అని, తెలంగాణ ప్రాంతంలో మొర్రి పండ్లు అని అంటారు. ఈ పండ్లు తీయదనంతో పాటు అధిక పోషక విలువలు కలిగి ఉంటాయి. వీటి గింజల్లో పప్పును పిండి వంటల్లో వాడతారు. ఆయుర్వేద వైద్యంలో ఈ పండుకు గింజకు కీలక స్థానం ఉంది. ధన్యవాదాలు.